శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. డైల్ న్యూస్ Jai Hindu ప్రేక్షకులకు అనేకానేక నమస్సులు. మమ్మల్ని దీవిస్తున్న ప్రతి ఒక్కరికి కూడాను ప్రత్యేక ధన్యవాదాలు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజున అసలు సుబ్రహ్మణ్యుడు ఆవిర్భావం ఎలా జరిగింది అని అంటే, సుబ్రహ్మణ్యుడు అంటే సతీదేవి వియోగంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు ఘోరమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాడు. తపస్సు చేస్తూ ఉన్నటువంటి తరుణంలో పార్వతీదేవి కూడా, పర్వతరాజపుత్రి అయినటువంటి పార్వతీ కూడాను వెళ్ళి అక్కడ సపర్యలు చేస్తూ ఉంది. అయితే కన్నెత్తి చూడట్లేదు, పల్లెత్తి మాట్లాడట్లేదు. అప్పటికే ముల్లోకాలని గడగడలాడిస్తున్నటువంటి రాక్షసుడు తారకాసురుడు అనేటటువంటి రాక్షసుడు భయంకరంగా అందరినీ కూడా ఇబ్బంది పెడుతూ ఉన్నారనమాట. అప్పుడు దేవతలందరూ కూడా వెళ్ళి బ్రహ్మదేవుడి దగ్గర అడుగుతారు, ఏమిటి నాయన మాకు తరుణోపాయం ఏమిటి, ఇంతటి ఇబ్బంది పెడుతున్నాడు ఈ తారకాసుడిని, ఈ తారకాసురుడు మహాబలవంతుడు, మరి ఇతన్ని ఇంతటి బలాన్ని అంతటినీ కూడాను పోగొట్టి అతన్ని సంహరించేటటువంటి వాళ్ళు ఎవరు అనంటే పరమేశ్వరుడికి కుమారుడైనటువంటి వాడే ఆ తారకాసుడిని వధించేటటువంటిది అని అంటే, అప్పుడు ఆ తర్వాత పార్వతీ పరమేశ్వరులకి గర్గముని ఆధ్వర్యంలో వివాహం జరుగుతుంది. ఆ తర్వాత వారు ఏకాంత మందిరంలో ఉంటారు. వారు ఏకాంత మందిరంలో ఉన్నప్పుడు అగ్నిదేవుడు పావుర రూపంలోకి ఏకాంత మందిరంలోకి వెళతారని, అక్కడ ఆ శివ తేజస్సునంతా కూడాను అగ్నిదేవుడిలోకి ప్రవేశింపజేస్తే అగ్నిదేవుడు దాన్ని భరించలేక గంగానదిలోకి వదిలితే అప్పటికి ఆ గంగానదిలో షట్కృత్తికలు వారు స్నానం చేస్తూ ఉన్నారు. ఆ స్నానం చేస్తున్నప్పుడు ఆ తేజస్సు అంతా కూడాను వారిలోకి ప్రవేశించింది. వారు కూడాను దాన్ని భరించలేక రెల్లు పొదలో వదులుతారనమాట. ఆ విధంగా ఆరు ముఖాలతో ఉన్నటువంటి షణ్ముఖుడు ఆవిర్భించటం జరుగుతుంది. ఈ షణ్ముఖుడు సుబ్రహ్మణ్యుడు, షణ్ముఖుడు అంటే షట్కృత్తికలు కదా, అందుకని చెప్పి అక్కడ షణ్ముఖుడు. అదేవిధంగా రెల్లు పొదలో వదిలారు కదా, అందుకని చెప్పి శరవణుడు అని, వీరి కుమారుడు కదా అందుకని చెప్పి కృత్తికలు పెంచారు కాబట్టి కార్తికేయుడు అని, పార్వతీ పరమేశ్వరుల యొక్క కుమారుడు కాబట్టి కుమారస్వామి అని చెప్పి ఈ విధంగా అనేక నామాలు ఉన్నాయి స్వామికి. సర్వ సైన్యాధ్యక్షుడుగా స్వామిని నియమించారన్నమాట. ఈ విధంగా స్వామి యొక్క ఉత్పత్తి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క ఆవిర్భావం జరిగింది. దేవేంద్రుడు దేవసేనతో వివాహం చేశాడనమాట. దేవేంద్రుడు తన కుమార్తె అయినటువంటి దేవసేనతో ఈ రోజున అంగరంగ వైభవంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వివాహం చేయటం జరిగింది. అందుకు మనం ఈ రోజున కళ్యాణాలు కూడాను చూస్తూ ఉంటాము. కానీ సుబ్రహ్మణ్యుడిని మనం గమనించినట్లయితే ఎక్కువగా బ్రహ్మచారి రూపంలోనే ఆరాధన అనేటటువంటిది ఉంటుంది. కానీ ఎక్కడైనా గమనించినట్టయితే దేవీ దేవతల యొక్క శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి స్వరూపమే ఇటు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దేవసేన కానీ వల్లి కానీ. వల్లీకం అంటే అసలు అర్థం ఏమిటంటే పుట్ట అని అర్థం అనమాట. అంటే స్వామి అందులోపల ఉంటారు కదా, పుట్ట లోపల ఉంటారు కదా.
ఎవరికైతే గనక నాగదోషాలు, సర్పదోషాలు ఇవి ఉన్నాయండి అని చాలామంది జ్యోతిష్యుల దగ్గర చెప్పించుకుంటూ ఉంటారు. మరి వాటికి ఏం చేయాలి అంటే అనువైనటువంటి రోజే ఈరోజు. ఈ రోజున స్వామిని ఆరాధించడంతో పాటుగా బ్రహ్మచారికి కూడాను ఎవరికైనా కానీ తగినటువంటి దక్షిణ తాంబూలాదులని ఇవ్వటం వల్ల స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఎర్రటి వస్త్రాలను ఇస్తారండి బ్రహ్మచారికి. ఈ రోజున స్వామికి సంబంధించినటువంటి అనేక పుష్పాలను కూడా సమర్పిస్తారు. అందున ఎర్రటి పుష్పాలని స్వామికి కూడా సమర్పిస్తూ ఉంటారు. ఇంకా స్వామికి చేసేటటువంటి ప్రసాదాలు, నైవేద్యాలు అవన్నీ కూడా వారి వారి ఇష్టాన్ని బట్టి, ప్రాంతాన్ని బట్టి, ఇంటిని బట్టి కూడా ఆచారము అంటే కాలాచారం, దేశాచారం, ప్రాంతాచారం, ఇంటి ఆచారం అని మనకు అనేక లోకాచారాలు ఉన్నాయి కదా. అందులో వారి వారి ప్రాంతాచారాన్ని బట్టి, ఇంటి ఆచారాన్ని బట్టి ఉంటుంది. కొందరు ఈ విధంగా పూజ చేసుకొని భోజనం చేసేస్తారు. ఇంకా కొందరు ఏం చేస్తారంటే రోజంతా కూడా ఉపవాసం ఉంటారు. రోజంతా కూడా ఉపవాసం ఉండి మర్నాడు బ్రహ్మచారి కంటే షష్ఠి పూర్తిగా ఉపవాసం ఉంటే, అంటే నాగుల చవితికి ఏ విధంగా అయితే పూర్తిగా ఉపవాసం ఉండి తర్వాత మనం పంచమి రోజున బ్రహ్మచారికి పెట్టుకొని భోజనం చేస్తామో అదేవిధంగా ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజు కూడాను పూర్తిగా ఉపవాసం ఉండి సప్తమి నాడు బ్రహ్మచారికి భోజనం పెట్టి ఆ తర్వాత వీరు భోజనం చేస్తారు. ఈ విధంగా ఎవరైతే గనక చేస్తారో వారికి నాగదోషాలు, సర్పదోషాలు లాంటివి ఏవి కూడాను ఉండవండి. స్వస్తి.